బహిరంగ మార్కెట్లో నిత్యావసరాల ధరలు పెరుగుతుండటంతో వీటిని నియంత్రించేందుకు కొన్ని వస్తువులను రేషన్ షాపుల ద్వారా సరఫరా చేయాలని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించింది రాష్ట వ్యాప్తంగా రాయితీ ధరలపై పంచదార గోధుమ పిండి కందిపప్పును సరఫరా చేయబోతున్నారు ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పౌర సరఫరాల శాఖను ఆదేశించారు అంతేకాకుండా రాబోయే మూడు నెలల వరకు సరిపోయేలా నిత్యావసరాలను పంపిణీ చేయాలని సూచించారు పౌర సరఫరాల శాఖ కాంట్రాక్టర్ల నుంచి టెండర్లను ఆహ్వానించింది బియ్యంతో పాటు గోధుమ పిండి పంచదార కందిపప్పు సరఫరా కోసం టెండర్లను పిలవగా కాంట్రాక్టర్లు పంచదారపై ఎక్కువ ధరను కోట్ చేయడంతో మంత్రి నాదేండ్ల మనోహర్ వీటిని రద్దు చేసి కొత్తగా టెండర్లను మళ్లీ పిలిచారు ఇరవై రెండు వందల టన్నుల కందిపప్పు పదిహేడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది టన్నుల పంచదార సేకరించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా ఈ వారంలో వీటిని అధికారులు పూర్తి చేయబోతున్నారు ఆగస్టు నుంచి రేషన్ కార్డు ఉన్నవారికి రాయితీపై అరవై ఏడు రూపాయలకే కేజీ కందిపప్పును అందివ్వబోతున్నారు దీంతో పాటు అరకిలో పంచదార కూడా ఇస్తారు నిత్యావసర వస్తువులను ఇచ్చేటప్పుడు తూకంలో తేడాలు రావడంతో ప్రస్తుతం రేషన్ వస్తువులను ఇవ్వటం ప్రభుత్వం నిలిపివేసింది చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రాగానే పౌర సరఫరాల శాఖపై ప్రత్యేక దృష్టి సారించింది మంత్రి మనోహర్ రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు సమస్యలన్నింటినీ పరిష్కరించి వచ్చే నెల నుంచి సరుకులను ప్రజలకు అందివ్వబోతున్నారు పంపిణీ చేసే వస్తువుల నాణ్యతలో తేడాలుండటం నాణ్యత తగ్గడం లాంటివి జరిగితే కాంట్రాక్టర్లతో పాటు అధికారులపై కూడా కఠిన చర్యలుంటాయని మంత్రి మనోహర్ హెచ్చరించారు